హాయ్ అండి. అందరికి నమస్కారం అండి. Welcome to our channel palleturiammayi55. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? ఎవరైనా మన ఛానల్ కొత్తగా చూసే వాళ్ళుంటే సబ్స్క్రైబ్ చేయండి. మీ పల్లెటూరు అమ్మాయిని సపోర్ట్ చేయండి, లైక్ కొట్టండి. సరేనండి, మన వీడియోలోకి వెళ్ళిపోదాం. చాలామంది ఫ్లిప్కార్ట్లో, మీషోలో వచ్చే బట్టలు, ఆన్లైన్లో వచ్చే బట్టలు బాగోవు అంటారు. అయితే నేను ఇప్పటి వరకు తీసుకున్నవైతే పర్లేదు, ఒక 90% పర్లేదు. అలా అని చెప్పేసి నేను అన్నీ బాగుంటాయని నేను చెప్పను. అలా అని బాగోవు, బాగుంటాయని నేను చెప్పను, బాగోవని నేను చెప్పను. ఇప్పుడు నేను బుక్ చేసుకున్న బట్టలు అయితే ఎలా వచ్చినాయో చూద్దాము. అయితే మీరు బ్యానర్లో చూసుంటారు కదా, మా అమ్మగారికి అయితే ఏ చీర బాగుంటుంది, నాకైతే ఏ చీర బాగుంటుందో అని అడగడం జరిగింది. నిజంగా అడుగుతున్నానండి. ఇప్పుడు మీరు చూసే వాటిలో నాకు ఏ చీర బాగుంటుందో, అమ్మకి ఏ చీర బాగుంటుందో, ఎందుకంటే 2 కాటన్ చీరలు తీసుకున్నానండి, అందుకోసం అడుగుతున్నాను. 2 కాటన్ చీరలు, అలాగే ఇంక వేరే వేరే మోడల్స్ ఉన్నాయి. మొత్తం 6 కొరియర్లు ఉన్నాయన్నమాట. ఇవన్నీ ఫ్లిప్కార్ట్లో తీసుకున్నాను నేనైతే. అలాగే వీడియోలోకి వెళ్ళే ముందు ఒక మాట అండి, లైఫ్ ఆఫ్ అద్విత్ రవి గారి ఛానల్ ఉంది కదండి, లైఫ్ ఆఫ్ అద్విత్ రవి. అయితే అద్విత్ గారి ఛానల్కి కామెంట్ పెడుతున్నారంట, పల్లెటూరు అమ్మాయిని మర్చిపోయారా, ఆమె మాటే చెప్పట్లేదు, అలాగే పల్లెటూరు అమ్మాయిని వదిలేసారా అని కూడా కామెంట్ చేస్తున్నారండి. మేమిద్దరం కలిసి ఉండడానికి అలాగే విడిపోవడానికి మేమిద్దరం పెళ్లి చేసుకోలేదు కదండి. దయచేసి తప్పుగా అయితే పెట్టకండి. చూడండి, సపోర్ట్ చేయండి, తనని సపోర్ట్ చేయండి, నన్ను సపోర్ట్ చేయండి. కలిసి ఉండడానికి పెళ్లి చేసుకోలేదు, అలానే విడిపోయామనడానికి కూడా మేము పెళ్లి చేసుకోలేదు. ఓకేనండి, అర్థమైంది కదండి. ఆయన వీడియోలు కూడా చూడండి. సరేనండి, ఆయన హైదరాబాద్లో ఉన్నారు అద్విత్ రవి గారు. మన బట్టలు అయితే ఎలా ఉన్నాయో చూద్దాం. అలాగే ఇందుట్లో ఒక మోడల్ వచ్చేసి మా అక్కకు కూడా అనుకున్నాను. ఎలా ఎలా ఉన్నాయో ఇప్పుడు మనం చూసేద్దామండి. నేనైతే ఇప్పటి వరకు ఫ్లిప్కార్ట్లో, మీషోలో తీసుకున్నాను, కానీ అసలు మరీ అంత పూర్గా ఉన్నాయైతే రాలేదు. పర్లేదు, 90% పర్లేదు. కొన్ని మంచి చాలా బాగా వచ్చినాయి. ఇంకోటి ఏంటంటే, నేను ఏదైనా ఎక్కువ ఆన్లైన్లో తీసుకున్నాను. చాలా మట్టు వరకు నేను 500కి తక్కువ బట్టలే తీసుకుంటాను. చీరలైనా ఏవన్నా 1000 రూపాయలు దాటి 1000 రూపాయల దగ్గరికి కూడా నేను అసలు తీసుకోనండి. ఏదైనా చీర తీసుకొని కొనుక్కుని వేసుకుంటే చాలామంది అడుగుతుంటారండి. ఆ వీడియో చూసిన వాళ్ళు, లేదంటే ఏదైనా వాట్సాప్ స్టేటస్ చూసిన వాళ్ళు, డైరెక్ట్ కాంటాక్ట్స్ ఉన్న వాళ్ళు, చీర ఎక్కడ తీసుకున్నావు చాలా బాగుంది అని అడుగుతుంటారు.
నాకు ఒకటి అనిపించిందండి, ఇంకా నేనే చీరల బిజినెస్ మొదలెడితే బాగుంటుందేమో. మంచి మంచి చీరలు తీసుకొని ఒక మోడల్లో కొన్ని చీరలు తీసుకుని అందులో ఒక చీర నేను వేసుకొని చూపిస్తే ఒకవేళ నచ్చితే కొనుక్కుంటారేమో మిగతా మోడల్స్ కూడా అని నేనైతే అనుకుంటున్నాను. ఇప్పుడు 10 మోడల్స్ తీసుకుంటే ఒక్కో మోడల్ నుంచి ఒక్కో చీర కట్టుకొని చక్కగా ఫోటో దిగి పెడితే నచ్చితే తీసేసుకుంటారేమో. నాకు ఐడియా వచ్చిందండి. కానీ దేనికైనా ఓపిక ఉండాలండి. ఇప్పుడున్న పనులతోనే సతమతమైపోతున్నాను. ఇటు యూట్యూబు, అటు కిరాణా షాప్ రన్ చేయడం. ఒక్కోసారి తలకు మించిన భారంలా అనిపిస్తూ ఉంటుందండి. ఎందుకంటే నేను ఒక్కదాన్నే చేయాలి కాబట్టి. ఇటు యూట్యూబ్ చేసినా నేను ఒక్కదాన్నే చేయాలి, అటు కిరాణా షాప్ అయినా నేను ఒక్కదాన్నే, అది మీకు తెలిసిందే. ఇంకా అమ్మంటే తను అమ్మగలదు ఇంటి దగ్గర, బయటికి వెళ్ళి తేవాలి కదండి సామాన్లు తేవాలి, మళ్ళీ కొట్టు దగ్గర కూడా ఉండాలి, అదనమాట. ఫస్ట్ అయితే టీ షర్ట్ చూద్దామండి. టీ షర్ట్స్ చూడ్డానికైతే ఇలా ఉన్నాయి, మరి వేసుకుంటే ఎలా ఉంటాయో తెలియదు. ఒకరోజు వేసుకొని చూపిస్తాను ఒక వీడియోలో. ఇదండి టీ షర్టు. అయితే ఇలాంటి టీ షర్ట్లు 2 తీసుకున్నాను. ఒకటి నేను వేసుకుందామని, ఇంకోటి మా అక్కకి ఇద్దామని. మా అక్క కూడా నా సెలక్షన్ బాగుంటుంది అంటూ ఉంటుంది, అందుకోసం తన కోసం మొదటిసారిగా టీ షర్ట్ తీసుకున్నానండి ఫ్లిప్కార్ట్లో. తనకు నాకు సేమ్ మోడల్, కానీ కలర్స్ వేరు. ఇవైతే వేలు వేలు పెట్టి నేనైతే కొనలేదండి. మీకు తెలుసు నా బడ్జెట్ ఎంతవరకు ఉంటుందో. 300 చిల్లర, 200 చిల్లర, 500 లోపు ఈ కాస్ట్ బట్టలే నేను తీసుకునేది ఎక్కువ. దయచేసి డబ్బులు ఎక్కువైపోయి కొనేసింది అని మాత్రం కామెంట్లు పెట్టకండి. చాలా రోజుల తర్వాత తీసుకున్నాను. అప్పుడప్పుడు తీసుకున్న చీరలు కొత్తవి కొన్ని ఉన్నాయండి. అంటే వీళ్ళు వాళ్ళు బహుమతికి ఇచ్చిన చీరలు, అప్పుడప్పుడు ఎప్పుడన్నా నేను కొనుక్కున్న చీరలు అలాగే ఉన్నాయి. ఈ మధ్యన కట్టుకున్నాను కొన్ని వీడియోస్లో, చూసారు మీరు. ఇదండి, ఇదొక కలర్. ఇది మా అక్కకని తీసుకున్నాను, ఇది నాకని తీసుకున్నాను. ఎలా ఉన్నాయో కామెంట్ చేయండి. అలాగే మర్చిపోకండి, ఏ చీర నేను తీసుకోవాలో, ఏది మా అమ్మ తీసుకోవాలో ఆ చీరలు అయితే మీరు నాకు కామెంట్ చేయండి, అస్సలు మర్చిపోవద్దు. అక్కడికి 2 అయినాయి. మూడోది చూద్దాము.
ఓహ్! ఇదివరకు గుర్తుందండి, నేనేం తీసుకున్నా సరే, ఏం కొన్నా సరే ప్రతీది వీడియో చేసేదాన్ని. చిన్న వస్తువు తీసుకున్నా కామెంట్ పెట్టేవాళ్ళు, ఏ వస్తువు తీసుకున్నా చూపిస్తారండి మీరు అని. పాత వీడియోస్ చూసే వాళ్ళకి గుర్తుండి ఉంటది. అలాగే ఇదివరకు చక్కగా ఓణి కట్టుకొని చక్కగా పల్లెటూరు అమ్మాయి ఇలా ఉంటదన్నట్టు చేసేదాన్ని పాత వీడియోస్‌లోకెళ్తే. సో, మళ్ళీ చేద్దాం అనుకుంటున్నాను. అలాగే ఎందుకంటే ఈ మధ్య నాకు కొన్ని సిట్యుయేషన్స్ బాగోలేక అసలు బట్టలేసుకోవాలంటేనే చిరాకొచ్చేది. బట్టలేసుకోవాలంటే అంటే ఓణీలు కట్టి ఉండడం, చీరలు కట్టి ఉండడం చిరాకొచ్చేసిద్దనమాట. అందుకోసం ఫ్రీగా ఉన్నట్టుంటదని ఎక్కువ నైట్ డ్రెస్సుల మీద ప్యాంటు, షర్టు టైపు వాటి మీద చేశాను వీడియోస్ అన్నీ. పైగా వేసవి కాలంలో అయితే అసలు ఓణి కట్టుకొని ఉండలేమండి. చీర కట్టుకొని <chuckles> ఉండలేము. అదొక చిరాకు. ఓణి అంటే ఇంకా సిల్క్ కాబట్టి బాగా ఉడికొచ్చేస్తదండి. కాటన్ ఓణీలు ఉండవండి. సిల్కే. కొన్ని కొన్ని రీజన్స్ అండి. అలా రీజన్స్ వల్ల అయితే నేను కట్టుకోలేకపోయాను. అంతే. మళ్ళీ ఇప్పుడు వర్షాకాలం మొదలైంది కదండీ! అలాగే శీతాకాలం మళ్ళీ పాత పల్లెటూరమ్మ ఒక సంవత్సరం వెనక్కెళ్ళిపోతే పాత పల్లెటూరమ్మాయి ఎలా ఉందో అలా కంటిన్యూ చేద్దాం అనుకుంటున్నాను. కొంచెం టైం ఓపిక తీసుకొని బిజినెస్ ఇది బిజినెస్ అంటే పెద్ద బిజినెస్ అయితే కాదండి. చిన్న కిరాణా షాపు <chuckles> మీకు తెలిసిందే. పెద్ద పెద్ద బిజినెస్‌లయితే కాదండి. ఇంకోటొచ్చేసి ఇది ఒకటే మోడలండి పైనుంచి కిందకి. కానీ ఇక్కడ కొంచెం ప్యాటర్న్ మారిందండి. ఇది అక్కడ చూపించిన దాంట్లో మెడకి ఇలా ఉందండి. ఇక్కడైతే లేదు మెడది. అదే అందంగా కనిపించేది మెడది. ఇలా వస్తూ ఉంటాయండి. కొన్ని కొన్ని చిన్న చిన్న లోపాలు వస్తూ ఉంటాయి. మొత్తం పైనుంచి కిందకండి ఒకటే ప్యాంటు. ఇది వచ్చేసి ప్యాంటు కనిపిస్తుంది కదండి, ప్యాంటు టైపు. పక్కన జేబు వచ్చిందండి ఫోన్ పెట్టుకోవడానికి. ఇదిగోండి, ఒక సైడే వచ్చిందో రెండు సైడ్లు వచ్చిందో చూద్దాము. రెండు సైడ్లు వచ్చిందండి. ఒకసారి చూపిస్తాను మీకు. వెనకాల జిప్ అండి. ఇదిగోండి జిప్పు. నేను బాగా ఇష్టపడి తీసుకున్న డ్రెస్ ఇదైతే. అసలు ఇది ఎలా వచ్చిందో చూద్దాం.
ప్యూర్ బ్లాక్ అండి. అమ్మో! చాలా స్మాల్‌గా కనిపిస్తుంది. Stretchable. Okay. Stretchable, stretchable. Black colour. Gown type అండి. Frock type. కనిపిస్తుంది కదండీ! ఇలా వచ్చింది ఇదైతే. చాలా ఇష్టపడ్డాను. మరి వేసుకుంటే ఎలా ఉంటుందో తెలీదు, చూడాలి. ఇప్పుడైతే అసలైనవండి చీరలు. చీరలు అయితే ముందు తీసేసుకుందాం, వచ్చాక అమ్మకేది నాకేది అన్నది తెలుసుకుందాం అన్న ఉద్దేశంతో నేను తీసుకున్నాను. మీ ఉద్దేశం కూడా నేను వినాలనుకుంటున్నాను. చాలా కలర్ఫుల్గా ఉందండి చీర అయితే. అది పైట చెంగు ఇది ఇక్కడి నుంచి. చాలా మెత్తగండి, అసలు ఉడుకన్నదే రాదు. ఈ సారీ కాస్ట్ అయితే చెప్తాను. 400 చిల్లరలో ఉంది ఈ సారీ అయితే. 400 చిల్లర, కాటన్ సారీ. ఇది పైటంచు. పైట కొంగు ఎంతో మంచిది జారుకున్నది. ఆ సాంగ్లో ఒక చీర కట్టుకున్నాను, సేమ్ మోడల్, స్కై బ్లూ వస్తుంది. రీల్ చూసిన వాళ్ళకి తెలుస్తుంది అది, నా రీల్స్ చూసే వాళ్ళకి. సేమ్ ఇందుట్లో ఈ మోడల్లోనే తీసుకున్నా. ఇదండి చీర అయితే నాకు చాలా బాగా నచ్చింది. మీరు కామెంట్ చేయడం మాత్రం మర్చిపోకండి, నాకు ఏ చీర బాగుందన్నది. సరేనండి. ఇది చీర అయితే కింద కూడా సేమ్ అంచు. ఓకేనండి. ఇది చూద్దాం. ఇది బాగా చింతపిక్క రంగు ఇది. అండ్ గ్రే కలర్ చింతపిక్క. ఇది కూడా సేమ్ అంటే మెత్తగా ఉందండి చాలా. నాకు రెండు చాలా బాగా నచ్చినాయి. మొత్తం ప్లెయిన్ అండి ఇదైతే. ఇదే పైట అంచు, ఈ గ్రే కలర్లో ఉన్నది. మొత్తం ప్లెయిన్ వచ్చింది కాటన్ సారీ. ఇదండి ఈ సారీ అయితే. ఇది కూడా చాలా అంటే చాలా బాగుందండి. రెండు కూడా వేసుకోవాలనిపిస్తుంది. కానీ అమ్మకని తీసుకున్నాను ఒకటి. లేదంటే రెండు నేనే వేసుకుని అమ్మకి ఇంకోటి కొని పెడతాను. అమ్మ ఏ కలర్ అయినా వేసుకుంటుందండి.
బంధువులందరి ముందు పెళ్లి చేశాను. తాళి కట్టుకముందే సిగ్గుపడిన బాబా చివరికి నువ్వు ఎందుకు చెప్పాడా అని ఆలోచించాను. అప్పుడు నాకు అర్థమైంది.
ఇదండి. అమ్మకైతే ఇది ఇద్దాం అనుకుంటున్నాను. నాకు అంచున్న చీరలంటే చాలా ఇష్టమండి. అంచున్నవి, బార్డర్ ఉన్న చీరలు. సో అది అనుకుంటున్నాను, చూద్దాం. ముందు అమ్మ దగ్గర తీసుకెళ్తాను. ఏది కావాలంటుందో అమ్మ అది అమ్మకి ఇచ్చేస్తాను. <chuckles> ఇవండి బట్టలు అయితే. ఎలా ఉన్నాయండి చీరలు? ఇది 300 చిల్లర అనుకుంటా. కాస్ట్ ఎందుట్లో 400కి దగ్గరలో దీని కాస్ట్ వచ్చేసి. మెత్తని కాటన్ అండి, చాలా మెత్తగా ఉంది. ఓహో, ఇది బ్లౌజ్ అండి, బ్లౌజ్ పీస్. ఇది పైట.
నన్ను పెళ్లి చేసుకుంటానని నువ్వే అనుకున్నావు బావా.
ఎలా ఉన్నాయండి బట్టలు? బాగున్నాయా? మరి ఉంటాను, మీ పల్లెటూరు అమ్మాయిని. బాయ్ బాయ్. మర్చిపోకండి, సబ్స్క్రైబ్ చేయండి, లైక్ చేయండి, కామెంట్ చేయడం మర్చిపోకండి. సరేనండి.